శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ సాయం సంధ్య వేళ ఒక దీపం గిన వెలిగిన వెలిగించినట్లయితే మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. అయితే ఇంట్లో గిన మనం ధూపం వేస్తే ఏదైనా గ్రహదోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి అనేది తెలిసింది. సో మీకు కూడా షేర్ చేస్తున్నా. అయితే అందరూ కార్తీక మాసం పూజ అంతా అయిపోయిందా అండి? నాకైతే అయిపోయింది. సో కథ అయితే చెప్తాను. ఈరోజు ఆరవ అధ్యాయం అండి. పిసినారి వితంతువు పరమపదం పొందుట. జనక మహారాజుకి వశిష్ఠుడు కార్తీక మాసమున చేయవలసిన ధ ధర్మాలు వివరించసాగాడు. కార్తీక మాసమున నెల రోజులు శివుడిని గాని విష్ణువుని గాని పంచామృతాల చేత గాని కస్తూరి కలిపిన మంచినీటితో గాని పూజించితే అశ్వమేధ యాగఫలం పొందగలరు. అంత్యమున మోక్షమును పొందగలరు. శివాలయమున కాని విష్ణు ఆలయమందు కాని దీపము భక్తితో వెలిగించిన వారు వైకుంఠమునకెగుదురు. వత్తి స్వయంగా తీసి శుభ్రపరచి వత్తి వేయవలెను. వరిపిండితో కాని గోధుమ పిండితో కాని ప్రమిద చేసి దాని యందు ఒత్తి ఉంచి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఆ ప్రమిదను దీపము సహితంగా బ్రాహ్మణునికి దానం చేయాలి. యథాశక్తి దక్షిణ బ్రాహ్మణునికి సమర్పించుకోవాలి. నెల రోజులు బ్రాహ్మణునికి ఈ విధంగా దీపాదానం చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిద చే ప్రమిద బంగారుతో ఒత్తి వేయించి ఆ ప్రమిదలో వెనుక చెప్పబడిన రీతిలో దీపముంచి ఆవు నెయ్యి నిండుగా పోసి దీపం వెలిగించి వెలుగుచున్న దీపము సహా నెల రోజుల నుండి దీపాదానమును బ్రాహ్మణునికి దానాన్ని ఇవ్వాలి. తరువాత దక్షిణాది తాంబూలాలతో భోజనం పెట్టాలి. కార్తీక మాసంలో అన్ని వర్ణముల వారు నెల రోజులు కార్తీక మాస దీక్ష వహించి ఆఖరి రోజున దీపాదానం చేసి శక్తి కొలది బ్రాహ్మణ సమరాధన చేయాలి. అట్లు చేసిన వారికి అధిక సంవత్సరముల జీవితము, విద్యార్థులకు విద్య, ధనార్థులకు ధనము కలిగి ఇహలోకములో సర్వసుఖములు కలిగి అంత్యమున పరమేశ్వరుడి సంయుజ్యం పొందగలరు. దీనికి సంబంధించిన చక్కని కథ తెలుపుతాను, శ్రద్ధగా విను అని జనకునికి చెప్పి కథను ప్రారంభించాడు వశిష్ఠుడు. సో అందరూ ఆ పరమశివుడి ఆశీస్సులు మన పైన ఉండాలి అనేసి మీరు కూడా ఈ కథ విని పుణ్యం సంపాదించాలి అనేసే నేను లైవ్ తీస్తున్నా అండి. అయితే ఓం నమ శివాయ అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
పూర్వం ద్రావిడ దేశమున ఒక బ్రాహ్మణ వితంతువు కలదు. ఆమెకు నా అన్న వారెవ్వరూ లేరు. అయినా ఆమె బహు పిసినారి పిసినారిగా జీవించేది. ఆమె ఇరుగు పొరుగు ఇళ్లలో వెళ్ళి వారికి కావలసిన పనులు చేసి పెడుతూ, వారిండ్లలోనే భోజనం చేస్తూ, వారిచే ప పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటూ ఉండేది. ఆ పదార్థాలను ఇతరులకు అమ్ముతూ ఆ వచ్చే డబ్బును అధిక వడ్డీలకు ఇతరులకు ఇస్తూ ఉండేది. ఆమె వద్ద తాకట్టు పెట్టిన వస్తువులు వాకిటే. ఆమె వడ్డీ వ్యాపారంతో పాటు చిన్న చిన్న దొంగతనాలు కూడా చేస్తూ ఉండేది. ఆమె చాలా తెలివిగా ఇతరులతో మసులుతూ జీవించ జీవించుచుండేది. డబ్బుతో పాటు పాపాలు కూడా పెంచుకుంటూ పోసాగిందామె. ఉపవాసాలు కానీ, వ్రతాలు కానీ, పవిత్ర స్నానాలు, దానాలు, తీర్థయాత్రలు, పురాణ పఠనం ఇవన్నీ కాలమున వృధపరుచుకొనుటకు తప్ప మరెందుకు పనికిరానివని ఆమె దృఢ విశ్వాసం. ధనము కూడబెట్టుకున్న గొప్ప విషయం ఏదీ లేదని ఆమె ప్రగాఢ విశ్వాసం. ఒకరోజు ఆమె పుణ్యవశమున ఆమె నివసించు గృహమునకు శ్రీరంగయాత్ర చేయుచున్న ఒక మహాపండితుడు వచ్చాడు. అతడికి ఆ పిసినారి వితంతువు విషయం తెలిసినది. అజ్ఞానంలో ఉన్న ఆ పిసినారి జీవిని ఉద్ధరించాలని ఆ పండితుడికి తోచింది. ఆ పండితుడు ఆ పిసినారి స్త్రీ ఇంటికి చేరి ఆమెకు ఇలా నీతి బోధించసాగాడు. అమ్మ, డబ్బు అశాశ్వతం. ఈ జీవితం అశాశ్వతం. బ్రతికిన నాలుగు రోజులు మంచి పనులు చేస్తూ మంచివారిగా బ్రతకాలి. మనం కూడబెట్టిన ఈ ధనము, ఈ శరీరం నీ వెంట రావు. మనం చేసిన మంచి పనులే మన వెంట వస్తాయి. ఇక నుంచైనా నీ పద్ధతి మార్చుకో. నీవు సంపాదించిన ధనమును దాన ధర్మాలకు, వ్రతాదులకు, భూతతృప్తికి వినియోగించు. దైవనామస్మరణ చెయ్యి. కామ, క్రోధ, లోహ, మోహ, మదమాత్సర్యాలను వదిలిపెట్టి కార్తీక మాస వ్రత పురాణమును శ్రద్ధగా వినుము. ఇట్లు చేస్తే నీ పాపాలన్నీ తొలగి మంచి ఫలితాలు నీకు లభిస్తాయి అని చెప్పి ఆ బ్రాహ్మణుడు శ్రీరంగ యాత్రకు బయలుదేరాడు. ఆ మహాత్ముడు చెప్పిన మాటలు పిసినారి వితంతువు బుద్ధిని మంచిగా మార్చి వేశాయి. ఆమెలో జ్ఞానజ్యోతి వెలిగింది. అజ్ఞానం పొరలు మెల్లమెల్లగా ప్రాలద్రోలబడ్డాయి. అయితే ఆమె ప్రవర్తనలో సులభంగా మార్పు వచ్చింది. ఆమె ప్రతిరోజు ఏదో వ్రతదానం చేయసాగింది. కార్తీక మాసం రాగానే కార్తీక వ్రత దీక్ష, ప్రతిదినం నదీ స్నానం చేసి దీపాదానం చేస్తూ నెలంతా పూర్తయిన వెంటనే బ్రాహ్మణ సమారాధన గావించెను. ఇట్లు బ్రతికిన్నాళ్ళు దైవభక్తితో జీవించి ప్రతి కార్తీక మాసంలో కార్తీక మాస వ్రత దీక్ష గాంచి అంతమున పుణ్యలోకం సంపాదించుకొనెను అని కథ ముగించి వశిష్ఠుడు ఇలా పలుకసాగాడు. ఓ జనక మహారాజా, నీవు నీ రాజ్య ప్రజలు ఈ కార్తీక మాసంలో దీపాదాన వ్రతం చేసి జన్మరాహిత్యం పొందండి అని. సో అండి, ఇదండి కార్తీక పురాణం ఆరవ రోజు, పిసినారి వితంతువు పరమపదం పొందుట. సో ఓం నమ శివాయ అనేసి కామెంట్ చేయండి. అందరికీ ఇంకా లైవ్ అయితే ఎండ్ చేస్తానండి. బాయ్ అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులకి అంతా ఆ పరమేశ్వరుడు మంచి జరగాలి, మంచిగా ఉండాలి అనేసి అయితే కోరుకుంటున్నా అండి. సో లైవ్ అయితే ఎండ్ చేస్తానండి.